కోట్ల ధనం నక్కతోక తొక్కారు. మీకోసం 7 శుభవార్తలు ఖచ్చితంగా జరగబోతున్నాయి. రానున్న 24 గంటల్లో మీ జీవితంలో ఈ మార్పులు కలగక మానవు. ఇది జ్యోతిష్కుల మాట, అశ్రద్ధ వహించొద్దు. మకర రాశి జాతకుల జీవితంలో కలగబోతున్న ఆ మార్పుల గురించి సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఓం శ్రీ వారాహి దేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. వారాహి మాతను మనసులో తలుచుకుని కింద కామెంట్ రూపంలో చెప్పండి. వారాహి మాత మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చాలా సంతోషంగా చూస్తుంది. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఈ రాశి వారికి ఈ రోజు నుంచి బ్రహ్మాండమైన మార్పులు జరగబోతున్నాయి. ఎన్నెన్నో జన్మలుగా ఎదురు చూస్తున్న ఆశీర్వాదం, లక్ష్మీదేవి అనుగ్రహం ఈ రోజే కలగబోతుంది. ఇన్నాళ్ల మీ పరీక్షకు ఎండనేది ఈ రోజున లభించబోతుంది. మీ జీవితంలో అమ్మవారి ప్రవేశంతో శుభం కలగబోతుంది. దేవతలు మీకు మంచి సందేశం ఇచ్చారు. మీ జీవితంలో ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఈ రోజున మీ జీవితంలో మాత్రం 7 అతి పెద్ద సంఘటనలు జరగబోతున్నాయి. ఇవి కీలకంగా మారబోతున్నాయి. మీ మనసు ఆశ్చర్యపోవచ్చు. ఎవ్వరితో చెప్పొద్దు. ముందుగా ఈ వీడియో ఎవరు చూడకుండా ప్రశాంతంగా ఒకచోట కూర్చుని ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో నచ్చకపోతే గనక నచ్చకపోవడం ఉండదండి. ఇది భగవంతుడే మా రూపంలో మీకు తెలియచెప్తున్న మాట. ఏదైనా మంచి చెడు రెండూ ఉంటాయి. రెండింటినీ సమంగా స్వీకరించడం అలవాటు చేసుకోండి. ఎప్పుడూ ఒకేలాగా మనిషి జీవితం ఉండదు. ఈ రోజు కష్టం, రేపు సుఖం. ఈ రోజు సుఖం, రేపు కష్టం. గుర్తుంచుకోండి. అప్పుడు మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని మాత్రం సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. శనిదేవుడు రాహువుతో కలిసి మీ జీవితాన్ని స్వర్గం కంటే అద్భుతంగా మార్చబోతున్నాడు. మీ శత్రువులు ఇప్పుడు మీ అడుగులకు మడుగులెత్తుతారు. ప్రపంచం మొత్తం మీకు దాసోహం అంటుంది. ఈ రోజు ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఎందుకంటే మీరు చాలా బాధను అనుభవించారు, చాలా కష్టాలు అనుభవించారు, ప్రతిదానికి ఆరాటపడుతున్నారు. ఇప్పుడు మీ ఓపిక కూడా నశించింది. మీ యొక్క బాధ, కష్టం, వేదన, శ్రమ చూసి భగవంతుడు కూడా చలించిపోయాడు. ఇప్పుడు మీ జీవితం చాలా పెద్ద మార్పులకు లోను కాబోతుంది. ఈ రోజున జూన్ మాసంలో 24వ తేదీన మీ జీవితంలోకి ఒక కొత్త మార్పు అయితే రాబోతుంది. మీరు నా జీవితం ముగిసింది, నా జీవితంలో సంతోషాలు లేవు అని అనుకుంటున్నారు. కానీ అన్ని వైపుల నుంచి మీకు దుఃఖం దూరమయ్యి కష్టాలు దూరం అవబోతున్నాయి. అన్ని వైపుల నుండి తలుపులు మూసుకుపోయి ఉండొచ్చు. బయటపడడానికి మార్గం లేదు. కానీ ఆశా కిరణం మాత్రం మిగిలి ఉంది. ఆ యొక్క ఆశ చాలండి. ఆ ఆశా కిరణమే ఇప్పుడు మీ జీవితాన్ని పూర్తిగా మారుస్తుంది. ఇప్పుడు మీ శత్రువులకు కూడాను చివరి వీడ్కోలు జరగబోతుంది.
మీ జీవితం నుండి దుఃఖాలు దూరం కాబోతున్నాయి. ఈ రోజున చాలా పెద్ద సంతోషం లభిస్తుంది. మరియు ఇటువంటి సంతోషాలను మీరు గత ఏడేడు జన్మలలో కూడా చూసి ఉండరు. అంతేకాకుండా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ శుక్రుడు మరియు అంగారకుడు మీకు సమస్యలు సృష్టిస్తున్నారు. అవునండి, ఇదే నిజం. జాగ్రత్తగా లేకపోతే మీ జీవితంలో సంతోషాలు రావడానికి బదులుగా దుఃఖాలు, సమస్యలు పెరగొచ్చు. కాబట్టి ఈ యొక్క రోజున మీరు ఏం చేయాలి అనే దాని గురించి కూడా చాలా ముఖ్యమైన సమాచారాన్ని ఇక్కడ క్రోడీకరించి చెప్పడం జరుగుతుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటంటే, మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు, వారు మీకు అతిపెద్ద శాపం. ఆ వ్యక్తితో మీ బంధాన్ని తెంచుకోకపోతే మీ జీవితంలో ఇక కష్టాల మయం అయిపోతుంది. తెంచుకుంటేనే కష్టాలు తొలగిపోతాయి, లేదా ఎప్పటికీ దూరం కావు. మీ జీవితంలో ఒక వ్యక్తి ఉన్నారు, వారు మీకు దురదృష్టకరము. వారు మీ దగ్గర ఉంటే మీ జీవితంలో దుఃఖం, కష్టం అన్ని వాటంతటా అవే ఒక్కొక్కటిగా వస్తాయి. మీ పనులు పూర్తి కావు. జీవితంలో ఎప్పటికీ పురోగతి సాధించలేరు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ పురోగతికి ఆటంకం కలిగిస్తున్నాడు. మీ అదృష్టం కూడా ఆ వ్యక్తి కారణంగానే నిలిచిపోతుంది. ఆ వ్యక్తి కారణంగానే మీ ఇంటికి లక్ష్మీదేవి రావడం లేదు. ఈరోజు ఇది మీకు అర్థమవుతుంది. ఆ వ్యక్తితో బంధాన్ని తెంచుకోవడం చాలా ముఖ్యం. ఆ వ్యక్తి ఎవరో కూడా పూర్తి సమాచారం తెలుసుకుందాము. ఇప్పుడు హద్దులు దాటిపోయాయి. అవునండి, నిజంగానే హద్దులు దాటాయి. మీరు మీ జీవితంలో ఎంతో కాలం ఈ బాధను అనుభవిస్తూనే వచ్చారు. ఎప్పుడు అంతమవుతుంది. కానీ బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఏం చేయాలి, ఏమీ చేయకూడదు అనే దాని గురించి కూడా మనమైతే తెలుసుకుందామండి. ముందుగా మీరు ఏమిటంటే గనక ప్రశాంతంగా నిజమైన మనస్సుతో, నిజమైన భక్తితో మాత, మేము కుటుంబం వారాహి అమ్మను నిత్యము కూడా స్మరించుకోవడం, రాత్రి వేళల్లో అమ్మవారి నామస్మరణ ఎక్కువగా చేసుకోవడం మీకు ఎంతో మేలు కలగచేస్తుంది. వారాహి అమ్మను ఇష్టపడేవారు కింద కమెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. ఆ యొక్క తల్లి అనుగ్రహం మీపై తప్పకుండా ఉంటుంది. ప్రతిరోజు గంగాజలం ఇంటిలో జల్లుకోవడం, అగరబత్తి సువాసనలతో ఇంటిని నింపడం, ధూప ధ్యానం చేయడం, ఇంట్లో సానుకూల వాతావరణం ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. మీ కులదేవి దేవతలు, మీ పూర్వీకులు మీ ఇంట్లో ఉండాలంటే ఇంటిని పరిశుభ్రంగా దైవిక వాతావరణంలో ఉంచాలి. మీకు కలిగే శుభాలు నష్టాలు ఏమిటంటే మనిషి మోసం, కపటం, పాపం భరించే శక్తి ఉన్నంత వరకు మాత్రమే చేయాలి. ఎందుకంటే కర్మ ఎవ్వరిని విడిచిపెట్టరు. మనం ఎవరికైనా మంచి చేస్తే అది మన దగ్గరకు రెట్టింపు అయ్యే వస్తుంది. అలాగే మనం ఎవరికైనా చెడు చేస్తే దానికి వేల రెట్లు తిరిగి మన దగ్గరకు వస్తుంది. మనకు కూడా చెడే జరుగుతుంది. కాబట్టి మీ జీవితాన్ని జాగ్రత్తగా కాబట్టి మీ జీవితాన్ని జాగ్రత్తగా నడపండి. ఎవ్వరినీ కూడా బాధ అస్సలు పెట్టకండి. ఎవ్వరికీ నొప్పి కలిగించొద్దు. చాలా ఆందోళన తర్వాత చెందుతారు. ప్రతి దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు, అంతే కలత చెందుతారు. చిన్న చిన్న విషయాల్లో కూడా మీ యొక్క ఆందోళనకు కారణమయ్యే ఏదైనా విషయం ఉంటే అది కూడా పోతుంది అనే విశ్వాసంతో దానిని వదిలేయండి. ఒక నిర్దిష్ట సమయం తర్వాత ఇది కూడా పోతుంది. సంతోషాన్ని దొంగిలించేది ఏదైనా ఉందంటే ఆ విషయాన్ని పట్టించుకోకుండా ఉండడం నేర్చుకోండి. మీరు ప్రతి సవాల్ను అధిగమించగలరని, విజయాన్ని నిర్ధారించుకోగలరని ఎప్పుడూ నమ్మండి. ప్రతి సవాల్ను అధిగమించగలరని, నిర్ధారించుకోగలరని ఎప్పుడూ నమ్మకాన్ని కలిగి ఉండండి. ఎందుకంటే సమస్యలు చాలా చిన్నవి, కానీ మీ జీవితంలో సంతోషాలు చాలా పెద్దవి. కాబట్టి ప్రజలు చిన్న చిన్న సమస్యల కోసం తమ పెద్ద పెద్ద సంతోషాలను త్యాగం చేస్తారు. కానీ అలా చేయకూడదు. ఈ చిన్న చిన్న సమస్యలు సంతోషాలను పాడు చేయడానికి చూస్తాయి. కానీ జీవితం చాలా పెద్దదని అంటారు కదండి. పెద్దది కాదు, చిన్నది. సమయమే చాలా వేగంగా నడుస్తుంది. జీవితంలో ఏమి ఉన్నాయో సంతోషాలు, సంబంధాలు, వాటిని బాగా జీవించండి. ఈ రోజున మీరు పొరపాటున కూడా మీ వాహనాన్ని లేదా విలువైన వస్తువులను ఎవ్వరికీ ఇవ్వకూడదు. మీ తోడబుట్టిన సోదరుడు అయినా సరే మీరు మీ విలువైన వస్తువులు ఎవ్వరికీ ఇవ్వద్దు. ఎవ్వరినీ నమ్మకూడదు. మీ పక్కింటి వారు మీ దగ్గరకు వచ్చి నాకు కొద్దిగా పని ఉంది, నాకు మీ వాహనం ఇవ్వండి లేదా కారు ఇవ్వండి, బైక్ ఇవ్వండి అని అడిగితే నిరాకరించండి. ఎందుకంటే ఈ సమయంలో రాహువు మరియు శని మీకు అననుకూలంగా ఉన్నారు. అంగారకుడు మీ మీద కోపంగా ఉన్నాడు. అంగారకుడు చాలా వరకు కూడాను అనుగ్రహాన్ని కాకుండా అననుకూలత ఇస్తున్నాడు. అంగారకుడి కలయిక ఏర్పడింది. దీని కారణంగా మీకు పెద్ద సమస్యలు రావచ్చు. మీరు ఏమీ చేయకపోయినా కూడా సమస్యలు మీపై పడొచ్చు. మీరు ఎవరికైనా మీ విలువైన వస్తువును ఇస్తారు. ఆ వ్యక్తి ఆ వస్తువు పాడు చేయొచ్చు. వారికి కూడా ఏదైనా తప్పు జరగచ్చు. కాబట్టి ఈ రోజున మీ శాంతికి భంగం కలిగించే పనులు చేయొద్దు. వాహనాలు కానీ, విలువైన వస్తువులు కానీ, అవసరమైన వాటిని కానీ ఎవ్వరికీ ఇవ్వద్దు. ముఖ్యంగా ధనమైన జాగ్రత్తగా గుర్తుంచుకోండి. తదుపరి విషయం ఏమిటంటే మీ వస్తువులు మీరే చూసుకోవాలి. విలువైన వస్తువులు స్వయంగా చూసుకోండి. ఆభరణాలు, ఆస్తి పత్రాలు, ఇంటికి సంబంధించి ఏదైనా ముఖ్యమైన వస్తువులు కూడా ఎవరికీ నమ్మి ఇవ్వద్దు. ఏ వస్తువైనా మీ దగ్గరే ఉంచుకోండి, ఎవరికి ఇవ్వద్దు. ఎందుకంటే అంగారకుడు ఉన్నప్పుడల్లా, అంగారకుడి కలయిక ఏర్పడినప్పుడల్లా విలువైన వస్తువులు దూరం అవుతాయి. అది ధనమైనా సరే, ఏదైనా సరే. కొన్నిసార్లు బంధాలు కూడా కావచ్చు. కాబట్టి ఈ సందర్భంలో బంధాలను కూడా కాపాడుకోండి. ప్రతి వ్యక్తి మీకు శత్రువు కావాల్సిన అవసరం లేదు. ప్రయోజనం పొందాల్సిన అవసరం వారి ద్వారా కూడా లేదు.
కొన్ని సంబంధాలు నిస్వార్థంగా ఉంటాయి, చుట్టూ ఉంటాయి, ఎల్లప్పుడూ మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారు. మీరు డబ్బు ఉన్నవారు అయినా లేని వారైనా మీతో ఎప్పుడూ కలిసే ఉంటారు. వారికి మీకు ఎటువంటి తేడా ఉండదు. వారు మీరు ఎప్పుడూ ఒకేలా ఆలోచిస్తారు. వారు భర్త అయినా అవ్వచ్చు, భార్య అయినా అవ్వచ్చు, తల్లిదండ్రులు, పిల్లలు, సోదరులైనా, సోదరి అయినా, స్నేహితుడైనా. కాబట్టి అలాంటి వారిని మీరు కాపాడుకోవాలి. లేకపోతే ఈ రోజున మాత్రం ఖచ్చితంగా అంగారకుడి కలయిక ఏర్పడి మీకు వారికి మధ్యన గొడవలు జరగచ్చు. దాంతో మీ సంబంధాలు తెగిపోవచ్చు. మీ సంబంధాలు శాశ్వతంగా తెగిపోవచ్చు. మీరు తప్పుగా మాట్లాడొచ్చు, వాదనకు వారితో దిగొచ్చు, దానితో వారి హృదయం విరిగిపోవచ్చు. కాబట్టి నోటి నుండి వచ్చిన మాటలు చాలా లోతైనవి, ప్రమాదకరమైనవి. కాబట్టి ఈరోజు మీ యొక్క సంబంధాలను, విలువైన వస్తువులను కూడా మీరే చూసుకోండి. లేకుంటే తర్వాత బాధపడతారు. మీ ఇంటి ద్వారం వద్ద లక్ష్మీదేవి ఎల్లప్పుడూ నిలబడి ఉంటుంది. ఇంటి యజమాని నా బిడ్డ ఎప్పుడు వస్తాడు, నన్ను ఈ ఇంట్లోకి ఎప్పుడు ఆహ్వానించి తీసుకుని వెళ్తాడని ఎదురు చూస్తుంది. కానీ మీ ఇంట్లో చాలా అపరిశుభ్రత ఉండొచ్చు. మీ ఇంట్లో ప్రతికూలత ఉంది కాబట్టి లక్ష్మీదేవి ఇంట్లోకి రాలేకపోతుంది. ఆమె ఎప్పుడూ ద్వారం వద్దనే వెంబడి నిలబడి ఉంటుంది. అలాగే తిరిగి వెళ్ళిపోతుంది, ఇంట్లోకి రాలేక. మీరు కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నారు. దీని కారణంగా లక్ష్మీదేవి మరియు ఇతర దేవతలు మీ ఇంట్లోకి రాలేకపోతున్నారు. మీరు మీ ఇంట్లో ముందుగా శుభ్రత పాటించండి. ప్రజలు సాధారణంగా శుభ్రత పాటిస్తారు, కొన్ని కొన్ని విషయాలపై శ్రద్ధ అయితే చూపరు. మీ ఇంట్లో ఎక్కువ రోజులు మురికి బట్టలు ఉంచొద్దు. ఉతకని బట్టలు ఇంట్లో ఉంచకూడదు. ఇంట్లో ప్రతిరోజు తడిగుడ్డ పెట్టాలి. ఇంటి మూలలు శుభ్రం చేయాలి. ఇంటి పైకప్పు కూడా ముఖ్యము. ఇంటి పైకప్పును కూడా బాగా శుభ్రంగా ఉంచుకోండి. చాలామందికి పైకప్పుపై చెత్త చెదారం పెట్టే అలవాటు ఉంటుంది. కానీ అలా అలవాటు చేసుకోకూడదు. దైవిక శక్తులు పైనుంచి చూస్తారు. మీ కప్పుపై చెత్త చెదారం ఉంటే వారు ఇంటికి రారు. ప్రధాన ద్వారం అంటే ఇంట్లోకి ప్రవేశించే దిశ. అక్కడ పరిశుభ్రంగా ఉండాలి. వీలైనంత వరకు మీరు ఇంట్లోకి వెళ్లే దారిని బాగా శుభ్రంగా ఉంచుకోండి. ఈ విషయం బాగా గుర్తుంచుకోండి. ఈ రోజున మాత్రం దయచేసి మీ మనసును కాకుండా మీ మెదడు కూడా ఉపయోగించండి. చాలా భావోద్వేగంగా ఉంటారు, అది అందరికీ తెలుసు, మీకు మాకు కూడా తెలుసు. మీరు మీ మనసును చాలా ఎక్కువగా ఉపయోగిస్తారు. కానీ నా మాట వినండి. మనసును ఉపయోగించడం మానేసి కేవలం మెదడుతో ఆలోచించండి. ప్రతి నిర్ణయం అలానే తీసుకోండి. ఎవరైనా మీ బలహీనత ఉపయోగించుకోవచ్చు. ఇది మీ హృదయంపై దాడిగా చెప్పొచ్చు. మీ మనసును కాకుండా మీ మెదడును ఉపయోగించుకోండి. మీ కోపం కుటుంబానికి ఆందోళనకరం కావచ్చు.
మీ యొక్క కోపం కుటుంబం యొక్క శాంతికి భంగం చేయొచ్చు. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. కుటుంబ సభ్యుల మధ్య జోక్యం చేయొద్దు. ఒకవేళ పురుషులైతే ఇంట్లో ఏం జరుగుతుందో చిన్న చిన్న విషయాలపై అభిప్రాయాన్ని ఇవ్వద్దు. మీ స్వభావాన్ని మంచిగా ఉంచుకోండి. లేకపోతే మీరు చాలామంది వ్యక్తుల విషయంలో జోక్యం చేసుకుంటే విషయాలు మరింత గందరగోళంగా మారతాయి. వ్యక్తిగత సమస్యలు కూడా మిమ్మల్ని బాధ పెట్టొచ్చు. అదే సమయంలో మీరు ఏ పనిలో ఏ మార్పులు చేయాలన్నా ఆలోచిస్తున్నా ఏదైనా చేయడానికి సమయం అయితే కాదు. ఎటువంటి మార్పులు చేయొద్దు. మార్పులు చేయడానికి అస్సలు తగ్గ సమయం కాదు. ఏది జరుగుతుందో అది జరగనివ్వండి. జరుగుతున్న దానిలో మీరు ఏదైనా మంచి చేయొచ్చు. మీరు ప్రయోజనం పొందొచ్చు. చాలా మంచి ప్రయోజనం పొందొచ్చు. కాబట్టి ఏదైనా పని చేస్తుంటే అందులో మీకు ఇప్పటి వరకు విజయం లభించకపోతే 1 లేదా 2 ప్రయత్నాల్లో ఏదైనా మంచి చేయొచ్చు. కావున మీరు ఏమిటంటే ప్రయత్నం ఆపొద్దు. మీ యొక్క ప్రయత్నం 100కి 200% ఉండాలి. అప్పుడు మీ యొక్క ప్రయత్నాలకి తప్పక విజయం వస్తుంది. కృషి చేస్తూనే ఉన్నా కొన్నిసార్లు మనకి విజయం లభించదు. కానీ మనం 1కి 2 సార్లు మరింత కృషి చేస్తే గొప్ప విజయం సాధించవచ్చు. దేవుడు మీకు విజయం సాధించడానికి కొద్దిగా సమయం ఇస్తున్నట్లయితే గనక మీ ఆలోచనలకు మించి విజయాన్ని మీకు ఇస్తాడంటూ నమ్మండి. మీకు కలగబోయే 5 అదృష్టాల్లో మొదటిది ఆస్తి, ధన అదృష్టం, ఆర్థిక స్థిరత్వం, ధన లాభాలు, వ్యాపార లాభాలు. రెండవది ఆరోగ్యం, శ్రేయస్సు, అదృష్టం, మంచి ఆరోగ్యం, దీర్ఘకాల వ్యాధుల నుంచి రక్షణ. మూడవది కుటుంబం, సంబంధాల అదృష్టం, బలమైన కుటుంబ బంధాలు, ప్రేమగల భాగస్వామి, విధేయులైన పిల్లలు. నాలుగవది జ్ఞానం మరియు విద్య, ఉన్నత విద్య, వివేకం, సరైన నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం. ఐదవది కీర్తి, గౌరవం, సమాజంలో మంచి పేరు, గుర్తింపు లభిస్తాయి. మీకు జరగబోయే 7 ముఖ్యమైన విషయాలు ఏమిటంటే, 1 అదృష్టం మరియు శనిదేవుని అనుగ్రహం. జీవితంలో ఊహించని అదృష్టం వరిస్తుంది. శనిదేవుని కృపతో జీవితం మెరుగుపడుతుంది. రెండవది శత్రువులపై విజయం. శత్రువులు లొంగిపోతారు. మీ కీర్తి పలుకుబడి పెరుగుతుంది. మూడవది దుఃఖాలు, కష్టాల నుంచి విముక్తి. గత బాధలు, కష్టాలు తొలగిపోతాయి. కొత్త ఆరంభం లభిస్తుంది. గత బంధాలు, కష్టాలు తొలగిపోతాయి. సంతోషాలు లభిస్తాయి. నాలుగవది కొత్త ఆశలు మరియు సంతోషాలు. జీవితంలో కొత్త సంతోషాలు వస్తాయి. మూసుకుపోయిన దారులు తెరుచుకుంటాయి. ఐదవది శుక్ర మరియు అంగారకుడి ప్రభావం వల్ల జాగ్రత్త.
మీ గ్రహాల వల్ల సమస్యలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. ఆరవది, విలువైన వస్తువులు మరియు సంబంధాలపై ప్రభావం. విలువైన వస్తువులు, సంబంధాలు దెబ్బతినకుండా జాగ్రత్త వహించాలి. ఏడవది, ఆలోచనలు మరియు ఇంటి వాతావరణంపై దృష్టి. కోపాన్ని అదుపులో ఉంచుకోండి. ఇంటిని శుభ్రంగా, సానుకూలంగా ఉంచుకోండి. ఇవన్నీ ఖచ్చితంగా జరగబోయే విషయాలు. మీరు ఓపిక, నిరంతరం ప్రయత్నాలు ప్రాముఖ్యత తెలియజేస్తాయి. దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడు, కానీ ఆలోచనలకు మించిన విజయాన్ని దేవుడు మీకు తప్పక ఇస్తాడు. ఇప్పుడు చెప్పిన ఇవన్నీ పాటించడం ద్వారా అభివృద్ధిలోకి తప్పకుండా వస్తారు. ఏదైనా ప్రణాళిక పూర్తి చేయాలంటే జీవిత భాగస్వామితోనూ కుటుంబ సభ్యులతోనూ చర్చించి సలహా తీసుకోండి. అప్పుడే ఏదైనా పని చేయండి. మీ ప్రేమ సంబంధాలు మంచిగా ఉంటాయి. వివాహ జీవితం ఈ రోజున మంచిగా మొదలవుతుంది. వివాహం గురించి ఆలోచిస్తుంటే గనక ఎదురు చూస్తున్న వారు, అలాగే జీవిత భాగస్వామి కోసం చూస్తున్న వారి అన్వేషణ ఇప్పుడు నెరవేరబోతుంది. మీకు జీవిత భాగస్వామికి నచ్చిన మంచి లక్షణాలు ఉన్నట్లుగా అనిపిస్తుంది. ప్రేమ పెరుగుతుంది. సమతుల్య దినచర్య పాటిస్తే ఆరోగ్యం బాగుంటుంది. కానీ ఆలోచనలు మంచిగా ఉంచుకోండి. చింతల నుంచి కొంచెం దూరం ఉండండి. సంతోషాన్ని ఇచ్చే పనుల్లో మనసును లగ్నం చేసుకోండి. ఫ్రెండ్స్ చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదం.